Aunty చెప్పు రేటు.
చెప్తిగా 350.
ఏం తక్కువ ఏవా? చెప్పు తక్కువ.
షాప్లో ఏదో ఇంత సిప్పి అది పెట్టి కరెక్ట్ రేటు తీసుకుంటారు. మాకేముంటుంది, ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఉంటుంది. చెప్పు, మీరు అనుకున్న రేటు తీసుకుంటారు షాప్లో.
అంతేగాని నువ్వు తక్కువకి ఇస్తావనే కదా నీ దగ్గర తీసుకునేది నేను.
చెప్తిగా అమ్మ బుజ్జి, చెప్పు. కరెక్ట్ షాప్లో అయితే ఏదో కరెక్ట్ రేటు తీసుకున్నారు. ఏదో నేను కొంచెం వేసుకొచ్చుకున్న సామాన్ నాకు 10 5 రూపాయలు ఉంటుందని మేము ఇట్లా తిరుగుతున్నాం అంతే.
10 ఏళ్ళ నుంచి తీసుకుంటున్నా నీకు చెవులు కూడా నీ దగ్గర కుట్టించుకున్నా. నువ్వు తక్కువ ఏమంటే ఎట్లా చేస్తానో చూడు.
ఎవరు ఆంటీ కుట్టిందా నీకు?
అవును మరి అంటే కుట్టింది, ఈ సైడ్ చెవులు అంటే కుట్టింది.
ఏ ఏది
అడుగు, ఇవి
నేనే కొట్టిన,
నువ్వు కుట్టినావు అక్క?
వదినే కుట్టిపించింది
నేనే కొట్టిన.
అయితే సరే ఓల్డ్
అప్పుడు మీ పెద్ద బుజ్జి కడుపునప్పుడు కుట్టిన.
కడుపులో ఉన్నప్పుడు, గాయత్రమ్మ కడుపులో ఉన్నప్పుడు
గాయత్రి ఉన్నప్పుడా? నేను బయట కుట్టించినామో అనుకుంటున్నా.
వదినే కుట్టిపించింది. సరిది వదినే లేదు.
ఎవరు మళ్ళీ ఎవరు వదిలేనా?
ఆ ఇంట్లో ఉన్నప్పుడు
చోరీట కుడతావా అంటే నువ్వు అక్కను?
కుడతా
దేంతో కుడతావు?
ఉంటుంది.
ఏది చూపి ఒకసారి.
ఇక పండు
దీంతో చోరు కుడతారా?
మీ పెద్ద బుజ్జి కడుపునప్పుడు కుట్టిన అవి.
బాగున్నాయా?
గాయత్రి కడుపులో ఉన్నప్పుడు అంటే 9 ఏళ్ళు అవుతుంది, 10 ఏళ్ళ?
అప్పుడే కుట్టిన,
ఆమె మొన్ననే కానీ 10వ బర్త్డే చేసినావు.
అప్పుడు కుట్టిన సెకండ్ హాఫ్.
11 అప్పటికి నాకు 2 ఏళ్ళు పరిచయం అయ్యా ఆంటీ. అప్పటికే
13 సంవత్సరాలు అవుతుంది.
అంటే 11 సంవత్సరాల నుంచి ఇదే చేస్తున్నావు అక్కను?
13
ఫస్ట్ ఇలా ఆరాల దగ్గర తీసుకుంటుండే నేను 7th 8th class ఉన్నప్పుడు. తర్వాత ఆంటీ పరిచయం అయింది. ఇక ఆమె బంద్ అయింది, ఆంటీ పరిచయం అయింది. నీ అప్పటి నుంచి ఈమె దగ్గర నేను తీసుకున్నా. ఇప్పటివరకు నేను తీసుకునే అన్నీ ఈమె దగ్గరనే.
20 సంవత్సరాలు అయిపోతుంది బిజినెస్ పెట్టి.
అదే మరి షాప్లో పంటే షాప్లో పంటే తీస్తాము.
తక్కువ షాప్లో పొంటి పిల్లలకు chains కానీ బ్యాంగిల్స్ కానీ. ఇగో ఈ మోడల్ ఇప్పుడు ఇద్దరికి తీసుకున్నా బ్యాంగిల్స్.
ఏది ఇదా?
ఇప్పుడు
ఈమె కూడా తీసుకుంటే
మనిషి
మనీషా కూడా తీసుకున్నా బుడ్డామెకు.
చిన్న సైజు.
లాకెట్ బాగుంది.
అంటే ఇప్పుడు నువ్వు ఎండాకాలం అని పొద్దున్న వచ్చినాక.
ఇట్లాంటి లాకెట్లు ఉంటాయి ఇక ఎండలకు
అలా పెళ్ళి ఇక్కడ పెళ్ళి, ఆమె పెళ్ళి, అలా బిడ్డ పెళ్ళి ఉంది అన్నట్టు. ఎక్కడ పోతే దండలు అయిపోతుంది, ఫస్ట్ తెమ్మన్నది అన్నట్టు చూపిస్తే వచ్చింది అన్నట్టు.
ఆహా.
ఊరికే అందరికి ఇచ్చేసి వచ్చి నాకు ఇస్తావు, నా దగ్గరికి అందరు తిరిగి నా దగ్గరికి వస్తావు
అదే
<chuckles> అందుకే ఫస్ట్ ఫస్ట్ నీ దగ్గరికి వచ్చిందా?
అంటే ఇక అందుకే చెల్లి వచ్చింది.
అక్కడ ఇప్పుడు ఆమె పిలిచినా కూడా పోలేదు.
పొద్దున్నే వచ్చి మొన్న పిలిచింది పోలేదు,
ఆహా. <chuckles>
వస్తుంది అనుకుంటూ వచ్చింది.
పోలే ఇక ఆడికి వస్తుంది అనుకుంటూ వచ్చింది.
మొన్న నర్సింగ్ అన్న వాళ్ళు తీసుకురు కదా ఆ రోజు అన్న అన్నట్టు ఇవి చూపించిన ఫోటో.
అవునవును. హ్మ్.
ఏమో కూడా తీసుకున్నది కదా
హ్మ్.
ఎవరు తీసుకుంటా అన్నది,
తీసుకుంటాను దాన్ని.
ఎవరు వదినేనా?
తీసుకుంటా అన్నది.
అన్నది 500 అయింది బిల్లు ఆమె.
గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎట్లా ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇంకా ఛాయ్ తాగుతున్నాము, ఇంకో ఛాయ్ తాగలేము, ఛాయ్ తాగుదామని కూర్చున్నాము. సో ఆంటీ వచ్చింది.
అయితే నేను మొన్న ఆంటీకి ఫోటో చూపించి ఇట్లాంటివి చైన్స్ వస్తే తీసుకురా అని చెప్పిన, అయితే తీసుకొచ్చింది. అందుకే చూస్తున్నా. మళ్ళీ ఈ ఆంటీ అటు పోయి ఇటు వచ్చే వరకు అన్నీ అయిపోతున్నాయి.
<chuckles>
అందుకే ఇక కూర్చున్నా పొద్దు పొద్దుగాలే.
మా బాలమణి 13 సంవత్సరాల నుంచి 12, 10 సంవత్సరాల నుంచి తీసుకుంటుందంట.
10 years ఎక్కువనే ఇంకా.
అవు.
10 years ఇవి కుట్టించుకొని 10 years అంత ముందు నుంచే తీసుకుంటున్నా ఆంటీ దగ్గర నేను. ఎక్కడ అయినా కమ్మలు ఇవేనా?
ఆమె
3 4 5. ఇంకో
ఇప్పుడు ఏమేమి
వద్దు కదా
అవి కావాలి.
తీసుకున్నావే? ఇప్పుడు ఇవన్నీ తీసుకున్నావే? ఎవరికి? గాయత్రి జానుగా
మాకు ముగ్గురికి అవుతాయి అవి.
కవర్లేని
ఇవా?
ముగ్గురికి వస్తాయి కదా అని దేనిపై కన్నా. నాకు శారీస్ పైకి కూడా సెట్ అవుతాయి.
ఏమి రేటు లేదు, రేట్ వేయలేవుగా దుకాణం
రేట్ ఏం లేదంటే ఇక
రేట్ ఉండదు.
లెక్క రేట్ వేస్తారా దుకాణంలో?
వాళ్ళు ఎక్కువ రేటు వేసుకుని ఇంకా 500 600 అంటారు కానీ
అంటే ఇప్పుడు ఆ షాప్లో కంటే తక్కువనేనా కదా?
తక్కువనే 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 ఇస్తుంది.
తక్కువనే ఉంటుంది.
అంతే ఇక.
మనకు తక్కువనే ఇస్తుంది. ఇంకా ఎక్కువ పరిచయం అని.
Old customer.
Old customer, పాత కస్టమర్.
షాప్లో కరెంట్ బిల్లు, షాప్ కిరాయి అన్నీ
అవు, అవన్నీ కలుపుకొని వేస్తారు వాళ్ళు.
కిరాయి గిరాయి అన్నీ కలిపి వేస్తారు.
కలుపుకొని అమ్ముకుంటారు వాళ్ళు.
నీకు ఈ కరెంట్ బిల్ ఇవన్నీ ఏం లేవు కదా.
కానీ నాకే
<laughs>
ఇంకా దానికంటే తిరుగుడే ఎక్కువ కాదా?
అయినా షాప్ల కంటే ఇట్లనే తీసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు కొన్ని కొన్ని తెచ్చుకుంటారు కదా.
అయ్యే ఇగో
ఇప్పుడు ఇవన్నీ ఎన్ని రోజులు అయిపోతాయాక?
ఇవి ఇవి ఎంత,
ఇవాళ అయిపోతాయి కమ్మలు.
ఈరోజు అంతా అయిపోతాయా? మళ్ళీ రేపు మళ్ళీ బేమారు వేసి వస్తాయి,
2 రోజుల తర్వాత మళ్ళీ తెచ్చుకో.
2 రోజుల తర్వాత వేసి వస్తావు మళ్ళీ.
ఇవి ఎంత ఇస్తావు?
మైకు.
సరే అక్క, ఇగో ఇక్కడ బాయ్ చెప్పు, బాయ్ చెప్పిట్రా. Okay bye. ఏమేమి తీసుకున్నా చూపి అయ్యా.
నేనా?
సో ఫ్రెండ్స్, మా బాలాని పొద్దున్నే అందరు టిఫిన్ చేస్తే,
నేను షాపింగ్ చేసిన,
అందరు తిన్నీకి ఏమైనా చేస్తే ఏమైనా షాపింగ్ చేసింది పొద్దుగాల పొద్దుగాల. ఏమేమి తీసుకున్నావు చూపి ఒక్కొక్కటి.
ఇన్ని తీసుకున్నా. ఒక్కొక్కట. అయ్యో ఈ కమ్మలు,
ఏవి? ఒకటి.
ఈ కమ్మలు
ఇవన్నీ గాయత్రికి నీకు కలిపా, నీకు ఒక్కదానికేనా?
అయ్యో ముగ్గురికి అయితే.
ఇది చైనా? ఓకే. ఇది ఏంది అన్ని చైన్లు తీసుకున్నావు?
చీరలపైకి మ్యాచింగ్ తీసుకున్నా 3. అంటే ఎక్కువ శాతం చీరలు నాకు పింక్, రెడ్, మెరూన్, గ్రీనే ఉన్నాయి కదా.
ఓకే, అంటే రీల్స్ చేస్తున్నామని ఇప్పుడు ఇవన్నీ తీసుకున్నావా?
రీల్స్ చేస్తున్నా, రీల్స్ అని ఏం లేదు, తీసుకున్నా.
రీల్స్ చేయనీకి ఇవేంటి?
అంటే గోల్డ్ లేదు కదా నా దగ్గర, అందుకే. గోల్డ్ ఉందా? లేదు. ఏం వేసుకోవాలి ఇవి కాకపోతే?
గోల్డ్ చేయడానికి ఇవన్నీ ఉన్నదా?
మళ్ళీ ఆయన దగ్గర బోండాలు తీసుకున్నాను.
తీసుకుంటావా? తీసుకోవాలా?
బాగుంటాయి టేస్ట్, బాగుంటాయి టేస్ట్ బోండాలు.
ఇడ్లీలా బోండాలా? ఫ్రెండ్స్, ఇవి ఆంటీ దగ్గర మా బాల మనకి చిన్నప్పటి నుంచి బోండాలు తీసుకుంటారు. గుర్తుపెట్టినా అంటే తీసుకుంటుండేనా?
ఫస్ట్ నేను ఆంటీ వాళ్ళ బిడ్డ దగ్గర తీసుకున్నా, ఆంటీ వాళ్ళ బిడ్డ దగ్గర తీసుకుంటుండే అప్పుడు మేము.
మరి ఆంటీ రాజేశ్వరి కదా మీ బిడ్డ పేరు? రాజేశ్వరి రావు. ఎంత ప్లేట్కి? ఒక ప్లేట్కి 10? ప్లేట్ ఎంత? 10 రూపాయలకు 4 అంటున్నావా? నేను ప్లేట్కి 10 బోండాలు అనుకుంటున్నా.
ప్లేటుకు 10 రూపాయలు అంటే నాలుగిటికి 10. ప్లేట్ అంటే నాలుగే కదా,
తీసుకో తీసుకో. ఇయ్యండి అంటే ఎన్ని ఉన్నాయి?
మీకు ఎంత కావాలి?
మాకా ఒక 50 బోండాలు వేయాల.
50 రూపాయలు.
50 రూపాయలే.
2, 3.
మా బాలమని చెప్తుంది, ఈ ఆంటీ దగ్గర బోండాలు మంచిగా ఉంటాయి తీసుకో, బోండాలు మంచిగా ఉంటాయి ఇదిగో. ఇగో టిఫిన్ అనగానే లేచి వచ్చింది ఇవే. 10 రూపాయలు అంటే పెట్టరాపు.
ఇంకొకటి తీసుకుంటా సరిపోతుంది.
ఇంకో ప్లేటా? ఇంకో ప్లేట్ ఇవ్వాలి.
ఇంకొక ప్లేట్ ఇచ్చేయండి. డబ్బులు తెప్ప నాని. 60 రూపీస్.
పైసలు తీసుకురా మమ్మీ.
ఇంట్లో ప్లేట్ వేసి 60 రూపీస్ తీసుకురా.
అంటే చట్నీ గట్టిగా ఉందా?
లూజ్ ఉంటుంది, లూజ్ చట్నీ ఎక్కువ వేయరా, మా పిల్లలు బాగా తింటారు చట్నీ.
లూజ్ చట్నీ? అవు. టిఫిన్ అయిపోయింది ఈరోజు. మా బాలమని చేసి తప్పింది.
అంటే తినక చాలా రోజులైంది, కొన్ని ఏళ్ళు అవుతుంది నేను తినక, చాలా రోజులు అవుతుంది తీసుకోక.
ఏది ఈ ఆంటీ దగ్గర తినాక చాలా రోజులైందా?